హాయ్ హలో అండి, welcome to Shalini daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి చాలా రోజుల తర్వాత రోటి పచ్చడి చేస్తున్నాను. మా రోలు చూస్తే మీ అందరూ వావ్ it's wonder అంటారు. నా రోలు చూస్తారా మీరు అందరూ? సూపర్ రోల్ అండి. అదిగోండి ఈ రోట్లోని వంకాయ టమాటా పచ్చడి. ఆ రోల్ ఎంత ఇష్టపడి కొనుక్కున్నాను, అదంటే నాకు చాలా ఇష్టం. నేను యూట్యూబ్ కోసం ఇంకా ముందు ముందుకి నేనేం చేయాలనుకుంటున్నానంటే మా వారితో చెప్పాను, ఏమండి ఒక పొయ్యి తీసుకురండి, ఇసుకలో పెడతాను, అక్కడ పొయ్యి పెట్టుకొని పొయ్యి మీద వంట చేయాలి, ఇంకొంచెం రోలు పెద్దది తీసుకురండి, నేను రోటి పచ్చళ్ళు చేస్తాను అని చెప్పాను. ముందు ముందుకి ఇంకా చూడాలి, మంచి మంచి వీడియోస్ ఇలా చేయాలని కోరుకుంటున్నాను నేను. ఈ రోలు అంటే చాలా ఇష్టం నాకు. ఇదిగోండి రోలు చిన్నది కాబట్టి నేను ఏంటంటే కొంచెమే చేసా పచ్చడి. 2 టమాటాలు, 3 వంకాయలు, కొంచెం పచ్చిమిర్చి వేసాను. ఎందుకండి వీళ్ళు నవ్వుతున్నారు? ఇక్కడ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి దాన్ని బాగా మగ్గనిస్తా ఉన్నాను. అది మగ్గుతూ ఉండేసరికి నేను మా బుడ్డి రోలు, మా వండర్ రోల్లో ఏమేమి వేసానంటే చూపిస్తాను మీకు. అదిగోండి గ్యాస్ వెలిగించి ఇంకా నూనె పోసి అంత ఫ్రై చేస్తా ఉన్నాను. దాంట్లో కొంచెం కడిగిన చింతపండు, కొంచెం జీలకర్ర, ఉప్పు, కొంచెం చున్నుల్లిపాయలు వేసి ముందు దాన్ని దంచుకున్నాను అనమాట. మెత్తగా దంచుకున్నాను. ఇది వేగుతూ ఉంటే అది దంచేస్తూ ఉన్నాను. కానీ రోటి పచ్చడి రోటి పచ్చడేనండి. అప్పటికప్పుడే అన్నం చేశాను వేడిగా, అసలు కడుపు నిండా తిన్నాం. మా పిల్లలైతే వంకాయ పచ్చడి తింటారు, టమాటా పచ్చడి అంటే చాలా ఇష్టం. కానీ నేనేం చేశానంటే వాళ్ళకి అది వంకాయ పచ్చడి అని నేను చెప్పాలి, టమాటా పచ్చడి అంటే భలే ఉంది మన భలే ఉంది. వేరే కర్రీ మాకు వద్దు, చిక్కుడుకాయ చేశాను, అది మాకు వద్దని చెప్పేసి ఈ పచ్చడి వేసుకొని తిన్నారు. 2 సార్లు వేయించుకొని తిన్నారు, చాలా బాగా నచ్చింది అన్నారు. కానీ వేడివేడి అన్నంలో చాలా బాగుందండి. మనకి చికెను మటన్ కంటే వేడి వేడి అన్నంలో ఇలా రోట్లో వేసుకొని దంచుకున్న పచ్చడి వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా వేరుగా ఉంటుంది. ఇదిగోండి ఇది మెత్తగా మిక్సీ, ఇది మెత్తగా రుబ్బేసరికి అక్కడ వంకాయలు మగ్గిపోయింది. వంకాయ టమాటా పచ్చిమిరపకాయ మగ్గిపోయింది. ఫస్ట్ దీంట్లో పచ్చిమిరపకాయలు తీసేసి రుబ్బాను, మళ్ళీ నలగదేమో వంకాయలు టమాటాలు అని చెప్పేసి పచ్చిమిరపకాయ వరకు తీసాను. కానీ పిల్లలు ఏం చేశారంటే, నేను పిల్లలు తినరేమో అని కొంచెం కారం ఎక్కువ వేసాను. తర్వాత నేను మమ్మీ నేను ఖచ్చితంగా తింటాను తింటాను అని అన్నారు. అందుకోసం 4 పచ్చిమిరపకాయలు తీసి పక్కన పెట్టేశాను. వేగినవి దాంట్లో పచ్చిమిరపకాయలు తీసి దంచాను. కానీ అంతవరకు మాత్రం పచ్చిమిరపకాయలు తీసినా కరెక్ట్గానే ఉంది మంట. అది కొంచెం వేసుకుంటే మాకు ఇంకొంచెం మంటగా ఉండేది, బాగుండేది. పిల్లల కోసం నేను తీయాల్సి వచ్చింది. చూడండి నా బుడ్డి రోల్లో పచ్చడి ఎంత బాగుందో. కొంచెం పచ్చడి నాకు మా వారికే కాబట్టి ఎక్కువ ఉండదు కాబట్టి కొంచెం రోలు పెద్దది తెచ్చుకోవాలనుకున్నాను. నాకు చాలా ఇష్టం. కొంచెం దీనికంటే కొంచెం పెద్ద రోలు అంటే నాకు చాలా ఇష్టం. ముందు ముందు వీడియోల కోసం నేను ఖచ్చితంగా కొంటాను. పొయ్యి పెట్టి పొయ్యి మీద వంట చేయాలని కోరిక నాకు. ముందు ముందు నాటికి ఆ వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి, చూసేయండి. ఇక్కడైతే పచ్చిమిరకాయలు నలిగిపోయింది, బాగుంది, చాలా మెత్తగా నలిగిపోతుంది, బాగుంది, నాకు బాగా నచ్చింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే భలే నలిగిద్దండి మెత్తగా దీంట్లోని. ఇదిగోండి అన్నం కూడా పెట్టున్న పొయ్యి మీద వేడిగా, పచ్చడి అన్నం ఒకేసారి అయిపోయింది.
రుబ్బేసుకొని వంకాయ టమాటా అదిగోండి మగ్గిపోయింది కదా, అది తీసి రోల్లో వేసి దంచేసాను. కానీ సూపర్ ఉందండి టేస్ట్ అయితే భలే ఉంది. ఈవినింగ్ టైం చేశాను. అదిగోండి కొంచెం పచ్చడి అయితేనే దీంట్లో 2-3 టమాటాల వరకే రుబ్బుకుంటే బాగుంటుంది. 2-3 టమాటాల వరకు, 2 వంకాయల వరకే, ఇంకా అంతకుమించి ఎక్కువ వేసినా బాగోదు. నేనేం కొత్తిమీర పుదీనా ఏం వేయలేదు.
నేను తలుపు తీసి నాన్న వెళ్ళి, డాడీ ఇప్పుడు డ్యూటీకి వెళ్ళట్టున్నాడు, రేపు వెళ్తాడంట అని చెప్పిన.
అప్పటికప్పుడే నేనేం అనుకోలేదు, అప్పటికప్పుడే చేసేసాను. ఏదో రోల్ కనిపించింది, ఆ రోటి పచ్చడి చేద్దాం వీడియో కూడా వస్తుందని చెప్పేసి అప్పటికప్పుడే ట్రై చేశాను నేను. చూసేయండి ఎంత బాగుందో పచ్చడి. అన్నం కూడా సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాను మగ్గాలని. రెండు ఒకేసారి అయిపోయేసరికి వేడిగా తిన్నాము, చాలా బాగుంది. కొంచెం ఉప్పు చూసాను, సరిపోలేదు, మళ్ళీ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని దంచి తీసుకున్నాను. ఉల్లిపాయ వేసాను. సూపర్ ఉంది అసలు, ఎంత బాగుందంటే చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది. రోటి పచ్చడి నాకు ఇష్టం లేదు, నచ్చదు అనే వాళ్ళు నేను ఇంతవరకు చూడలేదు, ఆ మాట కూడా నేను వినలేను. ప్రతి ఒక్కరికి ఇష్టమై ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ పచ్చడి వీడియో చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అంతకంటే ముందు మాత్రం నా రోల్ ఎలా ఉందో మీరు చెప్పాలి. నా అద్భుతమైన వండర్ రోల్ ఎట్లా ఉంది, దీని పేరు వండర్ రోల్ ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. మీరందరూ ఒకసారి ట్రై చేసి మళ్ళీ నాకు కామెంట్ పెట్టండి. మా వారు వచ్చేసరికి, మా వారికి రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం. నేను నన్ను అడగడు ఎక్కువగా, అంటే పని ఉంటుంది కదా అని చెప్పేసి ఎక్కువగా రోట్లో దంచనేమో అని అడగడు. కానీ చేస్తే మాత్రం బాగా తిన్నాడు. అదిగోండి ఉల్లిపాయలు ముక్కలు ముక్కలు కట్ చేసి కొంచెం కచ్చాబచ్చాగా దంచాను. దంచేసి తీసేసాను కప్పులో. అదే కొంచెమే చేశాను. ఇంకా అంతలో అత్తమ్మ పచ్చడి అడిగిందంట, పిల్లలు చెప్పారు. మళ్ళీ అత్తమ్మ కొంచెం తీసి పచ్చడి ఇచ్చి మిగతాది మేము నలుగురం తిన్నాము. పిల్లలు తినరనుకొని కొంచెమే చేశానండి. నాకు మా వారికి అనుకున్నాను, పిల్లలు అత్తమ్మ ఉండేసరికి ఇంకా అసలు సరిపోలేదు. కొంచెం కొంచెం వేసుకొని తిన్నాము. కానీ కొంచెం పెద్ద రోజులు అయితే ఎక్కువ చేసుకుంటాం కదా, ట్రై చేస్తాను ఈసారి. ఓకేనా? ఈ వీడియోని పూర్తిగా చూసి అదిగోండి వచ్చేసింది మా బుల్లి రాక్షసి. వచ్చేసి మమ్మీ భలే ఉంది మమ్మీ, ఒక్కసారి చేతిలో మమ్మీ టేస్ట్ చూస్తానంటే వేసాను. ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా పెట్టిద్దో, సూపర్ ఉంది మమ్మీ, అదిగో భలే ఉందంట. కానీ కరెక్ట్గా ఉందండి మంట, చాలా బాగుంది. ఇది వెళ్ళి కామ్గా ఉండొచ్చు కదా, ఇది వెళ్ళి వాళ్ళ అక్కతో చెప్పింది, అక్క నేను పచ్చడి టేస్ట్ చూశాను చాలా బాగుందని, చాలా బాగుందని చెప్పింది. వాళ్ళ అక్క వచ్చింది, వాళ్ళ అక్క వచ్చి మమ్మీ నాకు కూడా వేయి మమ్మీ, నేను టేస్ట్ చూస్తాను, నాకు చాలా ఇష్టం అని చెప్పేసి తిన్నారు. వేసినా సరే మళ్ళీ ఇద్దరు మళ్ళీ వచ్చారు, తిట్టా పోండి ఇక్కడి నుంచి అనేసరికి వెళ్ళిపోయారు. చాలా బాగా అనిపించింది. కొంతమంది రోట్లో పచ్చడి తీసిన తర్వాత దాంట్లో అన్నం కలుపుకొని తింటారంట. నేను ఎప్పుడు అది ట్రై చేయలేదు. చాలా వరకు చాలా వీడియోలో చూసాను అన్నం తింటారు రోట్లో కలుపుకొని. ఇదిగోండి అయిపోయింది, తీసేసాను. చాలా బాగుందండి. మళ్ళీ ఈసారి కంపల్సరీ రోట్లో పచ్చడిని వేసుకొని తినాలి. ఇదిగోండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇదిగోండి, పచ్చడి అయిపోయింది. కొంచెమే చేశాను కదా, చాలా బాగా అనిపించింది. మా పెద్దది కూడా వచ్చింది చూడండి, వాళ్ళ అక్కని తీసుకొని వచ్చిందన్నమాట. అదిగోండి వచ్చేసింది. వాళ్ళ అక్కని తీసుకొని వస్తే మళ్ళీ తనకు కూడా టేస్ట్ చూపించాను. మమ్మీ త్వరగా స్నానం చేసేస్తే అన్నం మాకు పెట్టేసి వేడి వేడిగా ఉంది, పచ్చడి సూపర్ ఉంది అని అన్నారు ఇద్దరు. ఇంక ఈ పచ్చడి అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరికి స్నానం చేయించి అన్నం వేసి నోటి కలిపెట్టాను, తినేసి పడుకున్నారు. సూపర్ ఉంది అనింది. ఓకేనండి, thank you so much. Okay, bye bye. Please subscribe, like, share.